Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ ఈ video చూసే time మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా స్కిప్ చేసేసేయండి. At least thirty to forty percent కనుక రెజొనేట్ అయితే ఇది మీ video, లేదు అంటే ఇది మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజెస్ కూడా తీసుకోవద్దు. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. Okay, so let's start the video. మీరు ఎవరికోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. Universe, please keep the reading for my collective. What are the current energies of their partner? Strength. Wow. Okay. And bottom of the deck is Six of Wands. Very beautiful. ఈ పర్సన్ మీతో ఒక రెప్యుటేషన్, ఒక ఫ్యామిలీ, ఒక గెట్ టుగెదర్, ఒక సెలబ్రేషన్, ఒక హ్యాపీనెస్, ఎంజాయబుల్ మూమెంట్స్ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారు. దానికి కావాల్సిన కరేజ్ని, దానికి కావాల్సిన స్ట్రెంగ్త్ని ఈ పర్సన్ తెచ్చుకుంటున్నారు ఖచ్చితంగా. So very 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 positive start, చాలా పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారు. So let's see, let's clarify the strength. Please clarify universe. Eight of Swords, Eight of Cups, okay, Knight of Pentacles and Seven of Wands. Actually ఈ పర్సన్కి చాలా భయాలు ఉన్నాయి, ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, చాలా రిస్ట్రిక్ష రిస్ట్రిక్టెడ్గా ఉన్నారు. అంటే ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా లేదా, సక్సెస్ అవుతుందా లేదా, మీ దగ్గరికి అప్రోచ్ అవ్వాలా వద్దా అని చెప్పి తనకి తానే వాల్ పెట్టేసుకుంటున్నారు, తనకి తానే అడ్డుగా వెళ్ళొద్దు అని రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. Because ఈ పర్సన్కి కొన్ని భయాలు ఉన్నాయి, కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నాయి. అంటే మీ కనెక్షన్లో ఫ్యూచర్ ఉందా లేదా, మీరు ఈ పర్సన్ని యాక్సెప్ట్ చేస్తారా లేరా అనే ఒక డైలమా ఉంది. అందుకని ఈ పర్సన్ వాకవే చేసేసారు పాస్ట్లో, ఇప్పటికీ వాకవే చేసేస్తున్నారు because insecurity feelings ఉన్నాయి. బట్ స్టిల్ మీరు కావాలి, మీతో హ్యాపీగా ఉండాలి, టైం స్పెండ్ చేయాలి. యాక్చువల్లీ ఇక్కడ నాకు ఎక్కువ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ కనెక్షన్ని రీబిల్డ్ చేయాలి అనే ఒక ఆలోచన అయితే ఈ పర్సన్కి ఉంది. బట్ ఈ పర్సన్ చాలా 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 ప్రాక్టికల్ పర్సన్ అనమాట, చాలా లాజికల్ అండ్ ప్రాక్టికల్గా థింక్ చేసే పర్సన్. సో అందుకని ఈ పర్సన్ ఫాస్ట్గా చేయాలి అని అనుకోవట్లేదు, చాలా స్లో మూవింగ్, చాలా స్లోగా మెల్లిమెల్లిగా ఈ కనెక్షన్ని గ్రో చేయాలి అని చెప్పి ఒక కైండ్ ఆఫ్ స్ట్రెంగ్త్ని బిల్డ్ చేసుకుంటున్నారు అనమాట. సో ఈ పర్సన్కి ఇప్పటికీ కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఇప్పటికీ ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతున్నారు. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో పర్సన్ ఇంకా ఉన్నారు. బట్ స్టిల్ వాక్ అవే చేయకుండా మెల్లి మెల్లిగా స్టెప్స్ వేసుకుంటూ మీ దగ్గరికి రావాలి అని వాల్ పెడుతూనే స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు అనమాట. So that is what it means. Okay, so let's see this person intentions. Universe, please give the intentions of this person. What this person is thinking about my collective. What are the intentions? Queen of Wands, okay, Nine of Cups. ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, మీతో విష్ ఫుల్ఫిల్మెంట్గా ఫీల్ అవుతారు. మీరే తన విష్, మీరే తన హ్యాపీనెస్, మీరే తన ఫన్, మీరే తన జాయ్. మీరుంటే, మీరు సరౌండింగ్స్లో ఉంటే ఈ పర్సన్కి చాలా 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 హ్యాపీ హ్యాపీనెస్ ఇస్తుంది. Because మీరు చాలా చాలా ఇండివిజువల్, ఇండిపెండెంట్ పర్సన్. సో మిమ్మల్ని చూసి ఈ పర్సన్ చాలా ఇన్స్పైర్ అవుతారు. అందుకే మీరు తనకి ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ లాగా, అందుకే ఈ పర్సన్ ఈ కనెక్షన్ గ్రో అవ్వాలి అని అనుకుంటున్నారు. అంటే ఒక లాంగ్ టర్మ్ కోసం ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ చేస్తారు ఈ పర్సన్, మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తారు దూరం నుంచి. మీకు చెప్పినా చెప్పకపోయినా ఖచ్చితంగా మీ గురించి చాలా ఒక పాజిటివ్ ఇంప్రెషన్ అయితే ఈ పర్సన్కి ఉంది. సో అందుకే ఈ కనెక్షన్ గ్రో చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. See again Six of Wands. ఇక్కడ ఈ పర్సన్కి ఖచ్చితంగా మీతో ఒక రెప్యుటేషన్ కావాలి, ఒక సక్సెస్ కావాలి, ఒక గ్రోత్ కావాలి ఈ కనెక్షన్లో. సో అందుకని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఈవెన్ తన ఇంటెన్షన్స్లో కూడా మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి, లాంగ్ టర్మ్ సక్సెస్ చేయాలి, సక్సెస్, ఒక రెప్యుటేషన్ పబ్లిక్లో, ఒక సొసైటీలో మీ కనెక్షన్కి ఒక నేమ్ ఇవ్వాలి అని అబ్సెసివ్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. తన ఇంటెన్షన్ సార్ ఈ కనెక్షన్లో న్యూ బిగినింగ్ రావాలి, రీయూనియన్ కావాలి, గ్రోత్ కావాలి, స్టెబిలిటీ కావాలి, సక్సెస్ కావాలి, రెప్యుటేషన్ కావాలి, అన్నీ ఆలోచిస్తున్నారు. సో ఇదే జరుగుతుంది ఆ పర్సన్ లైఫ్లో. సో మీ గురించి చాలా పాజిటివ్ ఎనర్జీస్లో ఉన్నారు. Very very beautiful. Just claim చేసుకోండి ఈ రీడింగ్ని. అండ్ మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము, అండ్ then ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చెక్ చేద్దాం. Okay, universe, please give the reading for my collective. What are the current energies of my collective? Hanged Man, okay, and King of Wands. మీరు చాలా స్టక్ ఎనర్జీస్లో ఉన్నారు. ఈ పర్సన్ కరెక్టా కాదా, ఈ పర్సన్తో ఫ్యూచర్ ఉంటుందా లేదా, ఈ కనెక్షన్కి స్టెబిలిటీ ఉంటుందా లేదా అని ఒక డైలమాలో మీరు ఉన్నారు. స్టక్ అయిపోయారు. మీకు మీ మనసులో ప్రేమ ఉన్నా కూడా మీరు దాన్ని బయటకు చూపించట్లేదు. చాలా మంది చాలా కన్ఫ్యూజన్లో ఒక క్రాస్ రోడ్లో ఉన్నారనమాట. మీకు తెలియట్లేదు ఈ కనెక్షన్ ఫ్యూచర్ ఏంటి అనేది మీకు అర్థం కావట్లేదు, అందుకే మీరు స్టక్ అయిపోయారు. బట్ మీకు కూడా ఈ పర్సన్తో ఒక సక్సెస్ కావాలి, ఒక గ్రోత్ కావాలి అని ఆలోచిస్తున్నారు. బట్ అది జరగట్లేదు అనే ఒక కైండ్ ఆఫ్ డైలమాలో ఉన్నారు. See Nine of Pentacles, Three of Swords and Two of Wands. మీరు వెయిట్ చేస్తున్నారు, మీరు బాధపడుతున్నారు, ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళట్లేదు అని. మీకు ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఒక స్టెబిలిటీ కావాలి. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అవి ఏం జరగట్లేదు కాబట్టి మీరు లో ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నారు, స్టక్ అయిపోతున్నారు. బట్ మీరు ఈ కనెక్షన్ని ఒక డిఫరెంట్ వేలో ముందుకు తీసుకెళ్ళి స్టెబిలిటీ తీసుకొస్తే బాగుండు, ఒక న్యూ వేలో ఈ కనెక్షన్ ముందుకు ఫార్వర్డ్ అయితే బాగుండు అని చెప్పి మీరు కూడా ఆలోచిస్తున్నారు. సో మీకు ఈ కనెక్షన్ని స్టెబుల్గా మెయింటైన్ చేయాలని ఉంది, మీ పర్సన్కి కూడా ఉంది. సో మీరు ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఎలా ఎలా గుడ్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. మంచి కరెక్ట్ టైంలో వచ్చినప్పుడు మంచిగా స్టెబిలిటీ తీసుకురావాలి కనెక్షన్లో అని చెప్పి మీరు అనుకుంటున్నారు. Okay, so let's see this person current next action. Sorry, universe, please give the next action for this person. Ace of Wands, the Sun. Wow, very beautiful. ఖచ్చితంగా ఈ పర్సన్ మీతో చాలా హ్యాపీ మూమెంట్స్ క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. తన దగ్గర నుంచి న్యూ బిగినింగ్స్ స్టార్ట్ అవుతాయి, న్యూ కమ్యూనికేషన్స్, న్యూ వేలో ఈ పర్సన్ మీరు చూస్తారు. ఒక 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 ఇప్పటి వరకు ఆ పర్సన్లో చూడని ఎనర్జీస్ మీరు గ్రాబ్ చేస్తారనమాట. అంటే ఈ పర్సన్ కమ్యూనికేషన్ ఇప్పటి నుంచి డిఫరెంట్గా ఉంటుంది మీతో. డైరెక్ట్గా కమ్యూనికేట్ చేయడము, ఫ్రీక్వెంట్గా కమ్యూనికేషన్లో, రెగ్యులర్ కమ్యూనికేషన్లో ఉండడం లాంటివి చేస్తారు. సో కొలాబరేషన్ వస్తుంది. సో ఖచ్చితంగా ఈ పర్సన్ కమ్యూనికేషన్ అండి, main communication and fast communications ఈ పర్సన్ దగ్గర నుంచి ఖచ్చితంగా వస్తాయి. Because ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ వచ్చేసి మీతో ఒక స్టెబిలిటీ మెయింటైన్ చేయాలి. అంటే రెగ్యులర్గా డే టు డే బేసిస్లో కమ్యూనికేట్ చేయాలి, కొలాబ్ అవ్వాలి, మాట్లాడాలి, కలవాలి, గెట్ టుగెదర్ అవ్వాలి, ఫ్రీక్వెంట్గా కలుస్తూ మీటింగ్స్ అవ్వాలి, ఇ- ఇవన్నీ ఉంటాయి అనమాట. సో ఈ పర్సన్ నుంచి మీరు ఖచ్చితంగా ఇలాంటి ఎనర్జీస్ చూస్తారు. Because ఈ పర్సన్ పాస్ట్లో చాలా కన్ఫ్యూజ్డ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా డిప్రెషన్ ఎనర్జీలో ఉన్నారు, చాలా బర్డెన్గా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఈ బర్డెన్ అనేది ఈ పర్సన్కి ఎందుకు వస్తుంది అంటే మీతో కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల. అందుకని ఇప్పుడు ఈ పర్సన్ కమ్యూనికేట్ చేయాలి క్లియర్గా, మీతో మాట్లాడాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో కొలాబ్ అవ్వాలి, మీతో టీం వర్క్ చేయాలి, అంటే కలిసి వర్క్ చేయాలి లేదా కలిసి బయటికి వెళ్ళాలి, కలిసి టైం స్పెండ్ చేయాలి. సో కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకుంటారు. ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి యాక్షన్స్ వస్తాయి. So just mark it and claim చేసుకోండి. వెరీ పాజిటివ్ రీడింగ్ ఇదైతే. So let's see the angel guidance for you. Angels, please give the guidance for my collective. Please give the guidance, angels. Abundance, wow. Trust, very nice. In the near future, great. And listen to your intuition. ఖచ్చితంగా మీ ఇంట్యూషన్ని బిలీవ్ చేయండి. మీ ఇంట్యూషన్ మిమ్మల్ని ప్రాపర్గా గైడ్ చేస్తుంది. అండ్ ట్రస్ట్ చేయండి యూనివర్స్ మీద, ఏంజల్స్ మీద, అన్నిటి మీద ట్రస్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ కనెక్షన్లో ఒక అబండెన్స్ గ్రోత్ అనేది ఖచ్చితంగా వస్తుంది. నియర్ ఫ్యూచర్లోనే మీరు ఆ చేంజెస్ అనేవి ఈ కనెక్షన్లో చూస్తారు. Because reading is very positive and guidance కూడా మీకు అకార్డింగ్లీ అంతే పాజిటివ్గా వచ్చింది. So just claim it. So ఇది వచ్చేసి మన రీడింగ్ ఈరోజు. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe and comment సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.